Hi friends, welcome to my channel. బ్రహ్మసత్యం జగన్మిథ్య అనే అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించి జీవుడు దేవుడు ఒక్కడే అని దివ్య సూత్రాన్ని లోకానికి అందించి ఆర్షధర్మానికి సంవత్సర భాస్కరుడిగా అవతరించారు జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు. దైవాన్ని అన్నింటిలోనూ అందరిలోనూ దర్శించేందుకు జీవునికి మాయ అడ్డుపడుతుంది. ఆ మాయా వలయాన్ని ఛేదించడానికి భక్తి, జ్ఞాన, యోగ, వైరాగ్యాలు మానవునికి సహాయపడతాయి. అద్వైత సిద్ధాంతానికి లోతులకు వెళ్ళే కొలది ఆసక్తిని పెంచే గుణముంది. మనిషి తరించడానికి కావలసిందంతా కూడా అద్వైతం ఆవిష్కరించింది. అలాంటి అద్వైత అనుభూతిని భారతీయ ఆధ్యాత్మిక జగత్తుకు అమూల్యమైన కానుకగా అనుగ్రహించిన అపర శంకరులు ఆదిశంకరాచార్యులు. శంకర భగవత్పాదులు అద్వైత ఆచార్య పరంపరను కొనసాగించడానికి, బ్రహ్మ విద్య ప్రచారానికి భరతఖండంలో నలుమూలలా పర్యటించి అనేక విద్యాస్థానాలను ఏర్పాటు చేసి ఆ విద్యాస్థానాలకు తమ యొక్క ముఖ్య శిష్యులను అధిపతులుగా నియమించారు. చివరగా దక్షిణ ఏకైక మోక్ష స్థానంగా భావించే kanchipuram మహాక్షేత్రంలో షణ్మత ప్రతిష్టాపన చేశారు. kamakoti నిలయంగా కీర్తించే శ్రీ కామాక్ష సన్నిధిలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠ చేశారు. సర్వదీయ పీఠారోహణ చేసి 482 సంవత్సరాలు కంచిలోని నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. శంకర భగవత్పాదుల వారి ఆధ్యాత్మిక పరివ్యాప్తికి కంచి కేంద్రస్థానమైంది. అవిచ్ఛిన్న పరంపరలో విరాజిల్లుతూ ఉన్న శ్రీ శంకర భగవత్పాదాచార్య మూలామ్నాయ సర్వజ్ఞ పీఠము శ్రీ కంచి kamakoti సంస్థానంగా విరాజిల్లుతూ ఉంది. ఈ పీఠానికి ప్రథమ అధిపతులుగా ఉన్న శంకర భగవత్పాదులు దేశంలో వివిధ మత విశ్వాసాలకు, సకల సంస్కృతులకు కానాచి అయిన kanchipuram లో నివసిస్తూ శంకరుడిలో సంలీనమయ్యారు. మోక్ష విద్యకు మూలపీఠము kanchi క్షేత్రంలో బాసిల్లే kamakoti పీఠము. సకల విద్యలకు పట్టుకొమ్మ అయిన కామాక్షిదేవి, ఏకాంబ్రనాథుడు, వరదరాజ పెరుమాళ్ కొలువై ఉన్న దివ్యస్థానం కంచి. ఈ ముగ్గురిని దర్శించుకోవడంతో పాటు సద్గురువు సేవాభాగ్యాన్ని పొందాలి అంటే kamakoti పీఠాన్ని దర్శించుకోవలసిందే. ధార్మిక ప్రబోధంతో పాటు అనితర సాధ్యమైన సేవా కార్యక్రమాలను చేపట్టి kanchi kamakoti పీఠము జగద్గురువు స్థానమై వరదిల్లుతూ ఉంది. సమస్త భూమండలానికి నాభి స్థానము కాంచీపుర క్షేత్రము. అక్కడ కొలువై ఉన్న కామాఖ్య సన్నిధిలో ఆదిశంకరులు స్థాపించిన kamakoti మహాపీఠము 2500 సంవత్సరాల నుంచి భారతావనికి ధర్మ మార్గాన్ని ప్రబోధించడంలోనూ ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఆస్తికులకు, ఆధ్యాత్మిక వాసులకు మోక్షవాగ దర్శనం చేస్తుంది. ఆదిశంకరుల ఆఖరి మజిలీగా తమ ఆధ్యాత్మిక కార్యకలాపాలకు అంతిమ గమ్యంగా కంచిని ఎంపిక చేసుకోవడాన్ని బట్టి ఈ ప్రదేశ ప్రాముఖ్యతని అవగతం చేసుకోవచ్చు. ఆనాటి పరిపాలకుడు రాజసేనుడి ఆధ్వర్యంలో ఏకాంబ్రనాథ, కామాక్షి, వరదరాజు పెరుమాళ్ ఆలయాలని ఆదిశంకరులే పునర్నిర్మాణం చేయించారు. కైలాసనాథుడైన మహాదేవుడు స్వయంగా అనుగ్రహించి ఇచ్చిన స్ఫటికలింగాల్లో ఒకటి అయిన యోగలింగాన్ని, శ్రీచక్ర మేరువును భగవత్పాదులు ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. భారతీయ సనాతన ధర్మంలో కంచిమఠం స్థాపన ఒక మేలి మలుపు. 482 సంవత్సరము వైశాఖ పౌర్ణమి నాడు ఆదిశంకరాచార్యుల వారు ఈ మఠాన్ని స్థాపించారు. తొలి పీఠాధిపతిగా తానే బాధ్యతలను స్వీకరించి శివైక్యం చెందే వరకు కూడా కొనసాగారు. తర్వాత సురేశ్వరాచార్యులు, తర్వాత సర్వజ్ఞ తమనేశ్వర సరస్వతీచార్యులు పీఠాధిపత్యం వహించారు. కంచి కామాకి దివ్యానుగ్రహంతో పలుకులను నేర్చి మోక పంచశతిని రచించిన మోకశంకరులు కంచిపీఠానికి 20వ పీఠాధిపతి. ఆదిశంకరుల తరువాత అంతటి ఖ్యాతిని గడించారు అభినవ శంకరులు. 38వ kamakoti పీఠాధిపతిగా అభినవ శంకరులు కీర్తి ఘటించారు. కాశ్మీరంలో సర్వజ్ఞ పీఠాన్ని అవిరోధించి సర్వజ్ఞ శంకరులుగా ప్రఖ్యాతిగాంచారు. 18వ శతాబ్దంలో kamakoti 62వ పీఠాధిపతి హయాంలో స్థానికంగా ఎంతో గందరగోళం ఏర్పడింది. తమిళనాడు యుద్ధాలతో సామాజికంగా కూడా ఎంతో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ తర్వాత కంచి ఆచార్యులు కుంభకోణంలో శంకర మఠాన్ని ఏర్పాటు చేసి అక్కడికి కంచి మఠాన్ని తరలించారు. అక్కడి నుంచే పీఠం వ్యవహారాలన్నీ కూడా కొనసాగించారు. 63వ పీఠాధిపతి సారథ్యంలో కంచిలో కామాక్షి ఏకాంబరేశ్వరనాథ స్వామి ఆలయానికి కుంభాభిషేకాన్ని నిర్వహించారు. కంచి kamakoti జగద్గురు పరంపరలో 68వ పీఠాధిపతి శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి స్వామినాథన్ అనే పూర్వాశ్రమ నామం ఉన్న పరమాచార్య స్వామి తన 13వ ఏటనే అంటే 1907వ సంవత్సరంలో kanchi kamakoti పీఠాన్ని అధిష్ఠించారు. ఆయన ఆధ్యాత్మికవేత్త మాత్రమే కాదు, చారిత్రకుడు, పరిశోధకుడు, శాస్త్రవేత్త, జ్యోతిష నిపుణులు కూడా. నిండు నూరేళ్లు ధర్మానికి ఆదర్శంగా నిలిచారు ఆయన. భారతదేశాన్ని రెండుసార్లు పాదయాత్ర చేసి ధర్మ దీపాలను సర్వత్రా ప్రజ్వలింపజేసిన మహనీయుడు. 8 దశాబ్దాల పాటు దక్షిణ భారతదేశానికి ఆధ్యాత్మిక మార్గనిర్దేశన చేశారు. విశేష వ్యక్తిత్వ సంపదతో సంశయాదుల సందేహాల్ని నెరవేరుస్తూ తీర్చే సరస్వతిగా ఆయన ఖ్యాతి గడించారు. తన 21వ ఏట స్వామి ప్రభుత్వ సంరక్షణ అధికారంలో ఉన్న పీఠాన్ని తన ఆధిపత్యంలోనికి స్వీకరించారు. 80 సంవత్సరాల పాటు కంచి kamakoti పీఠాధిపత్యాన్ని వహించారు. అప్పటి వరకు కేవలం ధార్మిక ప్రచారానికే పరిమితము అయిన kamakoti పీఠ సేవలని అనేక రంగాలకు విస్తరించారు. దేశవ్యాప్తంగా కూడా వేద పాఠశాలను ఏర్పాటు చేశారు. ప్రజా ఆరోగ్యం కోసం వైద్యశాలలు కూడా ఏర్పాటు చేశారు. చంద్రశేఖర మహాస్వామి నడిచే దైవంగా పూజలను అందుకున్నారు. స్వామి ధార్మికంగా హిందూ ధర్మపీఠానికి అధిపతి అయిన లౌకిక జీతాలకు సంబంధించినంత వరకు మతాతీతంగా వ్యవహరించారు. ధర్మ ప్రబోధమే దీక్షగా స్వీకరించిన స్వామివారు కేవలం మతపరమైన ఉపదేశాలకే పరిమితం కాకుండా శిష్యుల వ్యక్తిత్వం మెరుగుపడేందుకు సలహాలను, సూచనలను కూడా ఇస్తుండేవాళ్ళు. ధర్మనిష్ట, వ్రతదీక్ష, సంప్రదాయ పోషణలతో ఆధ్యాత్మికమైన విధులకు, దివ్యాశువులకు కదిలే విజ్ఞాన సరస్వంగా ఆయన ప్రకటితం అయ్యారు.
కంచి కామకోటి మఠము విశేషమైన ఖ్యాతిని పొందడంలో చంద్రశేఖర సరస్వతి స్వామి ఎంతో కీలక భూమికను పోషించారు. స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాత రాజ్యాంగ పరిషత్తుకు ఏర్పాటు కంటే ముందుగానే మతాన్ని ప్రాథమిక హక్కుగా పరిగణిస్తూ చట్టం చేయాలి అని కోరుతూ తమ భక్తుల ద్వారా చంద్రశేఖర పరమేశ్వర స్వామి వినతి పత్రాన్ని సమర్పించారు. తమ వారసునిగా శ్రీ చంద్రశేఖర జయేంద్ర స్వామిని 1954వ సంవత్సరంలో ఎంపిక చేసుకున్నారు. ఆయన ద్వారా కంచి కామకోటి పీఠము మరింతగా విస్తరించింది. ఆయన 90 వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో నేటి పీఠాధిపతి అయిన శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామిని 1983లోనే ఎంపిక చేసి తాము పరమాచార్యులు అయ్యారు. శత వసంతాల పాటు అకుంఠితమైన ధర్మాచరణతో మహోన్నతమైన సందేశాలను జాతికి అనుగ్రహించిన పరమాచార్య స్వామి 1994 సంవత్సరం జనవరి 8వ తేదీన సిద్ధిని పొందారు. ఆదిశంకరుల స్మృతి చిహ్నాన్ని నిర్మింపజేయడంలో kanchi kamakoti పీఠము 69వ పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి చూపిన చొరవ ప్రశంసనీయము. వారణాసి, ఓంకారేశ్వరము, శ్రీశైలము, పూరి వంటి చోట్ల ఆదిశంకరుడు నడయాడిన ప్రదేశాలను గుర్తించి శిలాఫలకాలను ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా కూడా కంచి కామకోటి పీఠాధిపతి దేవస్థానాలను నిర్మింపజేశారు. ఆలయాలతో పాటు సేవా కార్యక్రమాలను కూడా చేపట్టి కంచి కామకోటి ప్రభావాన్ని కొనసాగించారు. జయేంద్రులు ఉత్తరాధిక బాధ్యతలు చేపట్టి ప్రస్తుతం కంచి కామకోటి పీఠాధిపత్యాన్ని విజయేంద్ర సరస్వతి స్వామి వారు నిర్వహిస్తూ ఉన్నారు. ధర్మ కేంద్రము, భక్తి కేంద్రము, కర్మ కేంద్రం వంటి సంస్థలను స్థాపించి విజయేంద్ర సరస్వతి స్వామి సనాతన ధర్మ పురోగతికి విశేషమైన కృషిని చేస్తూ ఉన్నారు. kanchi kamakoti పీఠము కేవలం ఆధ్యాత్మికమైన ప్రచారానికే పరిమితం కాకుండా విద్య, వైద్య, ఆరోగ్య, శాస్త్ర పరిశోధన, సామాజిక అభ్యున్నతి, నైపుణ్య అభివృద్ధి విషయాలపై మొదటి నుంచి కూడా విశేషంగా దృష్టిని సారిస్తుంది. ఆ నేపథ్యంలోనే ఎన్నో సంస్థలు దేశవ్యాప్తంగా కూడా సాకారమయ్యాయి. కంచిలో కామకోటి పీఠం ఆధ్వర్యంలో వేద పాఠశాల, శైవ ఆగమ పాఠశాల వైదిక విద్యా వ్యాప్తికి విశేషంగా కృషి చేస్తూ ఉన్నాయి. ఈ క్షేత్రంలోని శ్రీపీఠం గోశాలను, శిల్పకళా పాఠశాలను, అలాగే Shri Shankara arts and science కళాశాలను, అలాగే ఒక ఉన్నత పాఠశాలను కూడా నిర్వహిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాలలో అనేక దేవాలయాలను kanchi kamakoti peetam నిర్వహిస్తూ ఆధ్యాత్మిక పరిమళాలను వెదజల్లుతూ ఉంది. మఠం ఆధ్వర్యంలో నిత్యాన్నదాన సత్రము, కామాఖ్య దేవి దర్శనం కోసం వచ్చే భక్తులకు అన్నప్రసాదాన్ని ఉచితంగా అందిస్తున్నారు. kamakoti peetam నేత్ర చికిత్స, పశువైద్య శిబిరాలను విస్తృత స్థాయిలో నిర్వహిస్తూ సామాజిక అభివృద్ధికి పాటుపడుతూ ఉంది. పురాతన తాళపత్రాల, ఆధ్యాత్మిక గ్రంథాల పరిరక్షణ కోసము కంచిపీఠం ప్రత్యేకమైన కార్యక్రమాలను అమలు చేస్తుంది. ఈశాన్య రాష్ట్రాల ప్రజల అవసరాలను తీసుకుని 1994 సంవత్సరంలో శంకరదేవ్ నేత్రాలయాన్ని కూడా స్థాపించింది. మేఘాలయ రాజధాని షిల్లాంగులో పీఠం ఆధ్వర్యంలో శ్రీ కంచి కామకోటి విద్యాభారతి పాఠశాలను స్థాపించారు. దక్షిణ కోల్కతాలో పీఠం నెలకొల్పిన వైద్యశాల ఉచిత వైద్య సేవలను అందిస్తుంది. 2013లో ఒక వేద పాఠశాలను కూడా ప్రారంభించారు. దేశవ్యాప్తంగా ఉన్న శ్రీ మఠ శాఖల ద్వారా దేశవ్యాప్తంగా కూడా అనేక ధార్మిక, సాంస్కృతిక, సామాజిక సేవలను అందిస్తుంది. ప్రస్తుతం 70వ పీఠాధిపతులు అయిన జగద్గురువు పూజ్యశ్రీ విజయేంద్ర సరస్వతి మహాస్వామి దేశవ్యాప్తంగా కూడా పర్యటిస్తూ ఆర్షధర్మ ఉద్దీపన చేస్తూ ఉన్నారు. ఇక విశేషమైన సందర్భాలలో, పర్వదినాలలో, శంకర జయంతి వంటి అవతార మహోత్సవాలలో ప్రత్యేకమైన కార్యక్రమాలను మఠం ఏర్పాటు చేస్తుంది. వేద, శైవ ఆగమ, శాస్త్ర, వైఖానస, పంచరాత్ర, తంత్ర విద్యావేత్తలకు, ఆచార్యులకు సన్మాన సత్కారాలను నిర్వహించి వారికి ఆర్థిక సహకారం అందించడము, సంగీత కళాకారులని, ఉపాధ్యాయులని, విద్యార్థులని సత్కరించి వారికి ఆర్థికంగా సహాయం చేయడానికి ప్రణాళికలు రూపొందించి అమలు చేయడము, సంప్రదాయ విద్యతో పాటు ఆధునిక విద్యను సైతం పాఠశాలల్లో అందించడము, ఇలా ఎన్నో కార్యక్రమాలు అమలు చేస్తూ kanchi kamakoti peetam సామాజిక అభివృద్ధికి విశేషమైన సేవలు చేస్తుంది. జ్ఞానయోగమే కైవల్యము అని ఆదిశంకరులు అందించిన దివ్య సూత్రాన్ని స్వీకరించి సర్వదా సర్వజ్ఞతంతో సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తూ పరిణవిల్లుతూ ఉంది. హైందవ ధార్మిక సంస్కృతికి సజీవ ప్రకృతిగా కంచిపీఠం విరాజిల్లుతూ ఉంది.
Shri Chaitanya Jaya Nityananda.